నమస్కారం, welcome to Jyothi matrimony. ఈరోజు ఒక మంచి పెళ్లి సంబంధంతో మీ ముందుకి వచ్చేసా. ఇక ఈరోజు నేను ఏ కమ్యూనిటీకి సంబంధించిన ప్రొఫైల్ తీసుకొచ్చాను అని ఎగ్జైట్మెంట్గా ఉంది కదా, చూసేద్దాం రండి. ఇక పేరెంట్స్ ఎలా ఆలోచిస్తారో జ్యోతి మ్యాట్రిమోనీ కూడా సేమ్ టు సేమ్ అలాగే ఆలోచిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, విదేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐలు కూడా జ్యోతి మ్యాట్రిమోనీకి వాళ్ళ సంబంధం డీటెయిల్స్ వదిలేసి నిశ్చింతగా ఉంటున్నారు. గత ఇరవై నాలుగేళ్లలో పదివేల పెళ్లిళ్ళు చేయడం అంటే మాటలా చెప్పండి, అది కూడా సక్సెస్ఫుల్గా. అందుకే మంచి మ్యాచెస్ చూడాలి అంటే వెంటనే అప్రోచ్ అవ్వాల్సింది జ్యోతి మ్యాట్రిమోనీని మాత్రమే. మరి ప్రొఫైల్ డీటెయిల్స్కి వెళ్తే అమ్మాయి పేరు కల్పన, వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, పుట్టింది ఖమ్మంలోనే, పుట్టిన తేదీ జనవరి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఐదు. ఇక ఈమె వైద్య వృత్తిలో ఉన్నారు. ఖమ్మంలో ఒక హాస్పిటల్లో డాక్టర్గా వర్క్ చేస్తున్నారు. పీడియాట్రిక్ విభాగంలో స్పెషలిస్ట్. తండ్రి రియల్ ఎస్టేట్ వ్యాపారి. అలాగే ఈమెకు సంవత్సర ఆదాయం వచ్చేసి ఇరవై లక్షల రూపాయలు ఉంటుంది. కలర్ వైట్, హైట్ ఐదు పాయింట్ ఏడు, వెయిట్ యాభై నాలుగు కిలోలు. కల్పనకు ఒక సిస్టర్ ఉంది. జాతకాల విషయంలో ఖచ్చితంగా ఉన్నారు. సాగర ఉప్పలలో ఈ అమ్మాయికి సరిపడే అమ్మాయి కావాలంటున్నారు. ఇక అబ్బాయి కూడా డాక్టర్ జాబ్ అయితే బాగుంటుంది అని వీళ్ళ అభిప్రాయం. ఈ ప్రొఫైల్పై ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించవచ్చు.